హాయ్ ఫ్రెండ్స్, మిస్టరీ వరల్డ్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ 2067లో జరగబోయేది, అంటే ఫ్యూచర్లో జరగబోయేది. ఇది ప్రపంచం అంతరించిపోయిన సమయం. ఉష్ణోగ్రత పెరిగిపోయి వాతావరణం పూర్తిగా మారిపోయి చాలా విపరీతంగా ఉన్న రోజులవి. భూమి మీద మొక్కలు చెట్లు అన్నీ చనిపోతున్నాయి. మనుషులందరూ ఆర్టిఫిషియల్ ఆక్సిజన్తో బతుకుతున్నారు. 99% భూమి చీకట్లోకి వెళ్ళిపోయింది. మనుషులు జంతువులు ఆక్సిజన్ లేక చనిపోతున్నారు. ఈ ప్రపంచంలో ఆస్ట్రేలియాలోని ఒక చిన్న నగరం మాత్రమే మిగిలింది. అది కూడా కేవలం క్రానిక్ అనే కంపెనీ సింథటిక్ ఆక్సిజన్ ఎలా ఉత్పత్తి చేయాలో కనిపెట్టగలిగింది. కానీ ఆ సింథటిక్ ఆక్సిజన్ వల్ల చాలా భయంకరమైన రోగాలు వ్యాపించాయి. పూర్తి మానవ జాతి అంతరించిపోవడానికి ఎంతో సమయం మిగలలేదు. ఈథన్ వైట్ అనబడే 22 ఏళ్ల కుర్రాడు మన కథలో హీరో. అతను అతని స్నేహితుడు జూడ్ ఆ కంపెనీలో మెకానికల్గా పనిచేస్తున్నారు. కార్పొరేషన్లో ఉన్న ల్యాబ్ సైంటిస్టులు అందరికీ ఒకటే ధ్యేయం ఉంది. అదేంటంటే ఈ సింథటిక్ ఆక్సిజన్ వల్ల వ్యాపించిన రోగాలకి ఎట్టి పరిస్థితుల్లో అన్నా విరుగుడు కనిపెట్టాలి, లేకపోతే ఈ మానవ జాతి పూర్తిగా అంతరించిపోతుంది. మన హీరో ఈతనికి కూడా ఒక భార్య ఉంది. తన పేరు శాంతే. తనకు కూడా ఈ భయంకరమైన వ్యాధి సోకింది. ఈతన్ పగలు రాత్రి కష్టపడేది కేవలం ఆమెకి అసలైన ఆక్సిజన్ ఎలా అయినా అందజేయాలని. పరిస్థితులన్నీ ఇలా ఉండగా ఈతన్ అండ్ తన స్నేహితుడు జూడ్ ఎప్పట్లానే ఒక టన్నల్లో మెకానిక్ పనులేవో చేసుకుంటూ ఉంటారు. సడన్ గా వాళ్ళ కంపెనీలో ఉన్న అత్యంత పై అధికారి వాళ్ళని అర్జెంటుగా తన ఆఫీస్కి రావాలని పిలిపిస్తారు. ఈతన్ ఇంకా జూడ్ వాళ్ళకి ఏమవుతుందో అర్థం కాలేదు. అయోమయంగా అక్కడికి చేరుకున్నారు. ఇంతలో ఆ పై అధికారి రెజీనా జాక్సన్ వాళ్ళని తన ఆఫీస్లో కూర్చోపెట్టి, 2 సంవత్సరాల్లో ఈ పరిస్థితులన్నీ చక్కబడకపోతే యుగాంతం రానే వస్తుంది, మనం అందరం చనిపోతాం, ఈ భూమి మీద మనుషులు ఎవ్వరూ మిగలరు. కానీ దీన్ని ఆపగలిగే శక్తి కేవలం నీకు మాత్రమే ఉంది ఈతన్ అని అంటుంది. ఈతనికి అంతా అయోమయంగా ఉంటది. తనకి ఏమాత్రం అర్థం కాదు. తను ఒక సాధారణమైన మెకానిక్, తను ఎలా ఇలాంటి పరిస్థితుల నుంచి కాపాడగలడు అని తను చాలా ఆందోళనలో ఉంటాడు. అప్పుడు ఆ పై అధికారి రెజీనా, మీరు నాతో రండి, మనం ల్యాబ్కు వెళ్ళి మాట్లాడదాం, అప్పుడు మీకు అంతా వివరిస్తాను అని వాళ్ళిద్దరినీ ల్యాబ్ వరకు తీసుకెళ్తుంది. ఆ ల్యాబ్కు వెళ్ళగానే ఈతన్ జూడ్ ఆశ్చర్యపోతారు. అక్కడ పెద్ద పెద్ద మెషినరీలు ఉంటాయి. అక్కడ వందల సంఖ్యలో సైంటిస్టులు తెల్లకోట్లు ధరిస్తూ ఏవేవో ఎక్స్పెరిమెంట్లు చేస్తూ కనబడ్డారు. ఆ ల్యాబ్ యొక్క హెడ్ బిల్లీ మైఖేల్ ఈతనికి తనను తాను పరిచయం చేసుకోవడానికి చెయ్యి ఇలా ముందుకిస్తాడు.
ఈతన్ కూడా అతని చెయ్యి అందించగా తన చేతికున్న ఒక గడియారం లాంటి వస్తువును చూసి షాక్ అయి ఒక క్షణం అలాగే ఉండిపోతాడు. ఈతన్ తన చెయ్యిని వెనక్కి తీసుకొని ఆ ల్యాబ్ హెడ్ అయిన బిల్లీతో ఇలా అంటాడు, నేను ఒక సాధారణమైన మెకానిక్ని, నాకు ఈ ల్యాబ్లో పనిచేయడాలు ఇలాంటివేమీ చేతకావు, నేను మీకు ఎలా సహాయపడతానని నన్ను రప్పించారు ఇక్కడికి అని అంటాడు. వెంటనే బిల్లీ ఒక చిన్న నవ్వు నవ్వుతూ, అసలు ఈ ప్రాజెక్ట్ని ఎవరు స్థాపించారో తెలుసా? డాక్టర్ రిచర్డ్ వైట్ అంటారు. అంటే మన ఈతన్ వాళ్ళ తండ్రి ఈ ప్రాజెక్ట్ని 20 ఏళ్ల క్రితమే స్థాపించారు. అప్పుడు ఈతన్ని తన కుడివైపుకి తిప్పి ఒక పెద్ద యంత్రాన్ని చూపిస్తాడు. అది ఒక టైం మెషిన్, అంటే కాలంలో ప్రయాణించగలిగే ఒక యంత్రం. ఆ టైం మెషిన్లో అక్కడున్న సైంటిస్టులు ఒక ఎక్స్పెరిమెంట్ కూడా చేశారు. ఆ ఎక్స్పెరిమెంట్లో భాగంగా రేడియో వేవ్స్ని పంపారు ఫ్యూచర్లోకి. ఆ రేడియో వేవ్స్ సరిగ్గా 407 ఏళ్లకు చేరాయి. అంటే ప్రస్తుత కాలం నుంచి 2074లోకి ఆ రేడియో వేవ్స్ వెళ్ళాయి. వాళ్ళు ఏం తెలుసుకున్నారంటే దాన్ని బట్టి ఆ సమయంలో భూమి మీద మనిషి జాతికి బ్రతకడానికి కావలసినంత సంపద, అంటే ఆక్సిజన్, చెట్లు సంపద అంతా ఉన్నదని. వాళ్ళు దీన్ని బట్టి, ఈ ఎక్స్పెరిమెంట్ బట్టి ఏం నమ్మారంటే, మానవ జాతి అన్ని ఏళ్ల తర్వాత కూడా ఉందంటే ఈ విపత్తు నుంచి మనం ఎలా అయినా బయటపడతామని బలంగా నమ్మారు. కానీ ఆ సైంటిస్టులు ఎవ్వరూ ఊహించని విధంగా వాళ్ళకు ఒక చిన్న సమస్య ఏర్పడింది. ఆ సమస్య ఫ్యూచర్ నుంచి ఒక సమాధానంగా వచ్చింది. వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ పంపారు. అది ఏంటంటే, సెండ్ ఈథన్ వైట్. ఇప్పుడు జూడ్కిను ఈథన్కి అర్థం అవుతుంది వాళ్ళెందుకు తక్షణమే ల్యాబ్కి పిలిపించబడ్డారో అని. ఈతనికి ఇంకా అయోమయంగానే ఉంది. తనకి ఏమీ అర్థం కావట్లేదు, అస్సలు నమ్మిసఖ్యంగానే లేదు. మరోవైపు తన జబ్బు చేసిన భార్యను వదిలేసి వీళ్ళ కోసం ఎలాంటి సహాయం చెయ్యాలని ఈతన్ సిద్ధంగా లేడు. ఇదంతా చాలా గందరగోళంగా ఉండడంతో ఈతన్ అండ్ జూడ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి ఈతన్ జూడ్ డిన్నర్ చేస్తుండగా జూడ్ ఈతన్తో ఇలా అంటాడు, నువ్వు ఎందుకని వీళ్ళకి సహకరించకూడదు? మనం అందరినీ నువ్వు మాత్రమే కాపాడగలవని నాకు అనిపిస్తుంది అని అంటాడు. కానీ ఈతనికి తన జబ్బు చేసిన భార్యను వదిలేసి ఎక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు. పైగా ఈతనికి తన తండ్రంటే అసహ్యం. ఎందుకంటే తను 2 ఏళ్ల పిల్లాడిగా ఉన్నప్పుడు తనని తన అమ్మని వదిలేసి ఈ ప్రాజెక్ట్ కోసం ఇంత దూరం వచ్చేశాడు.
దీనివల్ల తన అమ్మ కూడా చనిపోయింది. తను ఒక అనాథలా బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితి తన భార్యకి తన పిల్లలకి తను కలిగించకూడదని పూర్తిగా ఈ ప్రాజెక్టుకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. కానీ అప్పుడే జూడ్ చెప్పిన ఒకే ఒక్క విషయంతో ఈతను ఈ ప్రాజెక్టుని చెయ్యాలని ఎలా అన్నా ఒప్పుకుంటాడు. తను ఏం చెప్తాడంటే, నీ భార్యని నువ్వు ఎలానో ఇప్పుడు కాపాడుకోలేవు. నీకున్న ఏకైక మార్గం ఆ సైంటిస్టులకి సహకరించడమే. అలా మాత్రమే నువ్వు నీ భార్యని కాపాడుకోగలవు. నువ్వు నీ కోసం మా అందరి కోసం కాకపోయినా కేవలం నువ్వు ఎంతగానో ప్రేమించే నీ భార్య కోసమన్నా నువ్వు ఈ ప్రాజెక్టులోకి వెళ్ళాలి, వాళ్ళకి సహకరించాలి అని ఈతన్ని ఒప్పించగలుగుతాడు. ఆ రోజు రాత్రి పడుకున్నప్పుడు ఈతన్ తన తండ్రితో గడిపిన చివరి క్షణాన్ని అలా నెమరువేసుకుంటూ ఉంటాడు. తన పుట్టినరోజున వాళ్ళ తండ్రి ఒక వింత బాక్స్ని పట్టుకొని తన దగ్గరికి వస్తాడు. ఈతన్ ఆ బాక్సులో చేయి పెట్టగా అప్పుడే తన చేతికి ఎప్పుడూ ఉండే ఆ విచిత్రమైన గడియారం లాంటి వస్తువు చిక్కుకొని గట్టిగా ఇరుక్కుపోయి ఉంటుంది. అప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలైనా ఆ పరికరం ఎలా పనిచేస్తుందో ఈతన్ మాత్రం కనుక్కోలేకపోయాడు. మరుసటి రోజు ఈతన్ తన వైఫ్ శాంతేతో ముందు రోజు ల్యాబ్లో జరిగిన సంఘటనలన్నీ వివరిస్తాడు. ఇప్పుడు శాంతే కూడా ఈ మానవ జాతి సంరక్షణ కోసం ఈతను ఎలా అయినా సరే ఈ ప్రాజెక్టులోకి వెళ్ళాలని ప్రోత్సహిస్తుంది. తన అంగీకారంతో ఈతను కూడా ఇందుకు ఒప్పుకుంటాడు. మరుసటి రోజు తెల్లవారగానే ఈతను ఒక మెటల్ ఫ్లవర్ లాంటి ఆకారంలో ఉండే ఒక వస్తువు మీద I will follow a way back అని రాసి శాంతేకి పక్కన పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే నేను ఎలా అయినా వెనక్కి వస్తాను అని ఒక మెసేజ్ శాంతేకి ఇస్తాడనమాట. వెంటనే ఈతన్ ఆ ల్యాబ్ హెడ్ అయిన రెజీనా దగ్గరికి వెళ్ళి, నేను ఈ పని చేయడానికి ఒప్పుకుంటున్నాను, కాకపోతే నాకు ఒకే ఒక షరతు ఉంది. అదేంటంటే నేను ఈ ప్రాజెక్ట్లో భాగంగా ఏదైనా ఒక్క శాంపుల్ విరుగుడు మాత్రమే తేగలిగానంటే అది కేవలం నా భార్యకే చెందాలి, వేరే ఎవరికీ కాదు. ఈ కండిషన్స్ ఒప్పుకుంటేనే నేను ఈ ప్రాజెక్ట్లోకి అడుగు పెడతాను అని ఈతన్ రెజీనాతో ఖరాఖండిగా చెప్పేస్తాడు. రెజీనా ఈ కండిషన్స్ ఒప్పుకొని ఈతన్ని ల్యాబ్ లోకి తీసుకువెళ్తాది. అక్కడ సైంటిస్ట్ మైకెల్ ఒక ఆస్ట్రోనాట్ లాంటి సూట్ ని ఈతనికిచ్చి ధరించమని చెప్తాడు. ఆ సైంటిస్ట్ ఈతన్కి మిషన్ గురించి వివరించడం మొదలు పెడతాడు. అలా వివరించసాగా ఈతనికి ఏమాత్రం అర్థం కాదు. వాళ్ళకి అసలు ఎలాంటి ప్లాను లేదు. అసలు అటువైపు ప్రపంచంలో ఏముంటాదో, ఈతను ఏం చూస్తాడో, ఎవరిని కలవాలో అసలు కొంచెం కూడా ఎవ్వరికి ఎటువంటి ఐడియా కూడా లేదు. ఈ మొత్తం గందరగోళంలో కూడా ఈతన్ సూట్ వేసుకొని ఈ ప్రాజెక్ట్ కి రెడీ అయిపోతాడు.
కాకపోతే చివరిగా సైంటిస్ట్ తనకి ఒక పరికరం ఇస్తాడు. అదొక ఏఐ డివైస్, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కలిగిన ఒక యంత్రం అన్నమాట. ఈ పరికరం సహాయంతో సైంటిస్టులు ఇక్కడి నుండి ఈతన్ యొక్క వైటల్స్ ని గమనించగలరు. అంటే ఈతన్ యొక్క హార్ట్ బీట్, పల్స్ ఇలాంటివి కనుక్కోగలుగుతారు. సో దీన్ని బట్టి తనకేమన్నా సహాయం కావాల్సి ఇక్కడి నుంచే చేయగలుగుతారనమాట. ఏదైతే ఏమని ఈతన్ ఇంకా అక్కడి నుంచి బయలుదేరడానికి నిర్ణయించుకుంటాడు. టైం మెషిన్ లోకి వెళ్తాడు. అందులో కాంతి వేగంతో ప్రయాణించి సరిగ్గా ఒక 30 సెకండ్స్ లోనే భవిష్యత్తులోకి చేరుకుంటాడు. అప్పుడు ఆకాశం నుంచి ఒకేసారిగా భూమి మీద పడతాడు. ఈ ప్రక్రియలో తన సూటు కూడా మొత్తం కాలిపోయి ధ్వంసం అయిపోతుంది. తాను ఉన్న చోటు ఒక పెద్ద అడవి లాంటి ప్రదేశంలా ఉంటాది. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, స్వచ్ఛమైన గాలి చూసి ఎంతో సంతోషిస్తాడు. తాను ఇలాంటి ప్రపంచాన్ని ఎప్పుడూ చూడలేదు. ఇంకా ఆర్చి అదే మన ఏఐ పరికరం సహాయంతో అది చూపించే మార్గం దిశగా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తుండగా ఒక చిన్న ద్వారం లాంటి గృహ కనబడుతుంది. ఆ ద్వారం పక్కనే ఒక అస్థిపంజరం ఉంటాది. దాని నెత్తి మీద ఒక బుల్లెట్ తగిలిన గాయం కూడా కనబడుతుంది. ఆ అస్థిపంజరాన్ని తీవ్రంగా పరీక్షించగా ఆ అస్థిపంజరం బట్టల మీద ఒక పేరు కూడా ఉంటది. అది ఏంటంటే ఈతన్ వైట్. అది చూసిన వెంటనే ఈతన్ కంగు తింటాడు. తన శవాన్ని తానే చూసి ఒక్కసారిగా కంగారు పడిపోతాడు. ఆ అస్థిపంజరం చేతుల్లో కూడా ఆ ఏఐ డివైస్ ఉంటుంది. దాని లాస్ట్ రికార్డింగ్ మెసేజ్ చూడగానే ఇలాంటి ఒక మాటలు వినబడతాయి. ఇది ఒక్కటే మార్గం ఉంది అని బుల్లెట్ శబ్దం వినిపిస్తుంది. అంటే దీని తర్వాత ఆ ఏఐ డివైస్ లో బ్యాటరీ అయిపోతుంది. ఈతన్ చాలా భయపడిపోతాడు. తను తలరాత ఇలానే ముగుస్తుంది అని ఎంతో ఆందోళనలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు తన శవానికి ఉన్న చేతి యంత్రాన్ని గమనిస్తాడు. అది గ్రీన్ లైట్ వెలుగుతూ ఉంటుంది. కానీ తన చేతికి ఉన్న యంత్రం మాత్రం ఎప్పుడూ రెడ్ లైట్ మాత్రమే వెలిగి ఉంటుంది. ఆ రోజు రాత్రి అక్కడే ఒక చిన్న చలిమంట వేసుకొని ఆ అడవిలో దొరికిన ఏవో పళ్ళని తిని ఈతన్ ఉంటాడు. కాకపోతే ఆ పళ్ళు విషపూరితమైనవి. వెంటనే ఈతన్ కాసేపటికే కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. కాసేపటికి లేచి చూడగానే జూడ్ చూసి ఆశ్చర్యపోతాడు. మన ప్రస్తుత కాలంలో ఉన్న సైంటిస్టులు ఈతన్ వైటల్స్ ని గమనిస్తూ ఉండడంతో జూడ్తో తాను ఉన్న పరిస్థితికి విరుగుడిని ఫ్యూచర్ లోకి పంపిస్తారు. అలా ఎలానో ఈతన్ బ్రతికి బట్ట కడతాడు ఈ ప్రమాదం నుండి. జూడ్ ఈతన్ కలిసి మళ్ళీ ఆ ద్వారం దగ్గరికి వెళ్తారు. అక్కడ శవంలో ఎలాంటి మార్పు ఉండదు. ఆ పక్కనే ఒక డోర్లోంచి ఒక యంత్రం బయటికి వచ్చి ఈతన్ కళ్ళని స్కాన్ చేసి ఆ గృహ లాంటి ప్రదేశానికి యాక్సెస్ దొరుకుతుంది. అంటే ఆ డోర్లు ఓపెన్ అయ్యి ఈతన్ ఇంకా జూడ్ లోపలికి వెళ్ళగలుగుతారు. అక్కడ ఒక కంప్యూటర్ ఉంటుంది. అది ఆన్ చేయగానే DNA sample కావాలి అని ఒక మెసేజ్ దాని మీద వస్తుంది. దాని బటన్ మీద నొక్కగానే ఈతన్ చేతికి ఉన్న యంత్రం వెంటనే పనిచేయడం మొదలు పెడుతుంది. అందులోంచి ఈతన్కి ఒక సూది లాంటిది గుచ్చుకొని రక్తం కారుతుంది. దీన్ని బట్టి DNA test జరిగి ఈతన్కి అప్రూవల్ దొరుకుతుందన్నమాట. వెంటనే తన చేతికున్న యంత్రం రెడ్ లైట్ నుంచి గ్రీన్ లైట్ లోకి మారిపోతాది. ఆ గృహలో ఉన్న లైట్లు కూడా అన్నీ ఆన్ అయిపోతాయి. ఈతన్ షాక్ అయిపోతాడు. వాళ్ళు ఎక్కడో లేరు, వాళ్ళు గతంలో ఉన్నట్టు ఆ టైం మెషిన్ ఉన్న క్రానికల్ ల్యాబ్ లోనే ఉంటారు. అంటే 400 ఏళ్ల తర్వాత కూడా వాళ్ళు అదే ప్రదేశంలో ఉన్నారనమాట. ఇంత గందరగోళంలో కూడా వాళ్ళకి ఒకటే ఆశ ఉంది. అది ఏంటంటే ఆ టైం మెషిన్ అక్కడే ఉంది కాబట్టి వాళ్ళు కనీసం తిరిగి ఇంటికైనా వెళ్ళగలగడానికి ఒక మార్గం అయితే ఉంది. ఆ కంప్యూటర్లో ఉన్న ఇంకా ఇన్ఫర్మేషన్ చెక్ చేయగా ఒక వీడియో లాంటిది బయటికి వస్తుంది. అందులో తన తండ్రి రికార్డింగ్ ఉంటుంది. ఆ రికార్డింగ్ చూడగా ఈతను ఏం తెలుసుకుంటాడంటే అసలు తన తండ్రి టైం మెషిన్ కనిపెట్టింది ఫ్యూచర్లోకి వెళ్ళి అక్కడ ఉన్న ఆక్సిజన్ డేటాని ప్రస్తుత కాలానికి చేరవేసి ఈ రోగాల నుండి బయటకు పడాలన్న ఆలోచనలో. ఇదిలా ఉండగా అక్కడ న్యూక్లియర్ పవర్లో ఏదో ప్రాబ్లం ఏర్పడుతుంది. టైం మెషిన్ ఆగిపోయే పరిస్థితిలో ఉంటుంది. దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేయడానికి కేవలం వాళ్ళకి 4 గంటల సమయం మాత్రమే మిగులుంటుంది. ఈలోపు వాళ్ళు దాన్ని బాగు చేయలేకపోతే తిరిగి ప్రస్తుత కాలంలోకి వెళ్ళడం అసాధ్యమనే చెప్పాలి. బయటకు వెళ్ళి చూడగా అక్కడ పెద్ద నగరం మొత్తం ధ్వంసం అయిపోయి ఉన్నట్టుంటది. ఎక్కడ పెడితే అక్కడ శవాలు చెల్లా చెదరైపోయి అస్థిపంజరాల్లా మారిపోయి ఉంటాయి. అప్పుడు జూడేమో ఈతన్తో ఇలా అంటాడు, ఇక్కడ ఎలాంటి రోగ నివారణ శక్తి లేదు, మనం ఇక్కడకు వచ్చి ఎలాంటి ఉపయోగం లేదు, మనం తిరిగి గతంలోకి వెళ్ళిపోదాం పదా అని ఈతన్తో అంటాడు. కానీ జూడ్ మాటలు ఈతన్కి ఎందుకో అనుమానంగా అనిపిస్తాయి. ఈతన్ తన శవం దగ్గర ఉన్న ఏఐ డివైస్ ని మళ్ళీ ఆన్ చేసి ఆ రికార్డింగ్ వినగా ఒక భయంకరమైన నిజాన్ని తెలుసుకుంటాడు. తన్ని ఫ్యూచర్ లో చంపి పారిపోయేది మరెవరో కాదు, అది జూడ్ అని. జూడ్ వెంటనే తన దగ్గరున్న గన్ని బయటికి తీసి ఈతన్ తలపైన గురిపెట్టి, ఈ మిషన్ ని ఎలా అయినా కంప్లీట్ చేయాలి, లేకపోతే నిన్ను చంపేస్తా అని చెప్పి వాళ్ళిద్దరూ న్యూక్లియర్ పవర్ స్టేషన్ దగ్గరికి వెళ్తారు. అక్కడ ఎలాగోలాగా ఆ న్యూక్లియర్ స్టేషన్ ని యాక్టివేట్ చేయగలుగుతారు. అప్పుడు ఆ టైం మిషన్ ఆన్ అయి వాళ్ళకి 37 నిమిషాల గడువు చూపిస్తుంది.
దాని తర్వాత మాత్రమే ఆ పోర్టల్ ఓపెన్ అవ్వగా వాళ్ళు గతంలోకి వెళ్ళే ప్రయత్నం చేయగలుగుతారనమాట. కాకపోతే ఈతన్ శవం ఇంకా అక్కడే ఉంటుంది. అంటే వీళ్ళు ఇక్కడ చేసినవి ఏవి పరిస్థితుల్ని మార్చలేదన్నమాట. దీన్ని బట్టి ఈతన్ ఏం తెలుసుకుంటాడంటే వాళ్ళు గతంలోకి వెళ్ళక ముందే తాను ఇక్కడే చనిపోతాడని. నిజమేంటో ఎలా అయినా తెలుసుకోవాలని ఈతన్ తన దగ్గర ఉన్న ఏఐ బ్యాటరీ తీసి తన శవం దగ్గరికి వెళ్ళి అక్కడ డివైస్ లోని బ్యాటరీ మార్చి ఆన్ చేస్తాడు. అందులో ఉన్న రికార్డింగ్ ని పూర్తిగా చూసి జూడే తన్ని చంపుతాడని కన్ఫర్మ్ చేసుకుంటాడు. తెలివిగా ఈతన్ ఏమో జూడ్ని ఒక డోర్ లోని బంధించి తాను కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న చనిపోయే రోజు వీడియోని బయటకు తీసి అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఆ వీడియోలో తన నాన్న ఆ కంపెనీ సిటిఓ అయిన రెజీనా మాటల్ని వింటాడు. ఈతను వాళ్ళ నాన్న మానవ జాతిని కాపాడడానికి ఈ టైం మెషిన్ వాడుదాం అని రెజీనాతో అంటాడు. రెజీనా మాత్రం ఈ టైం మెషిన్ ని తన సొంత లాభం కోసం వాడుకునే ప్రయత్నం చేస్తాది. తాను ఎంచుకున్న కొంతమంది మనుషులతో మాత్రమే గతం నుంచి ఫ్యూచర్లోకి ఎలాగన్నా పారిపోయి ఈ విపత్తు నుంచి దూరంగా వెళ్ళిపోవాలన్న ప్రయత్నం చేయాలని అనుకుంటాది. అది ఏదేమైనా సరే ఎవరో ఒకరు ఫ్యూచర్లోకి వెళ్ళి ఆ టైం మెషిన్ ని ఆన్ చేస్తేనే తప్ప ఏది సాధ్యపడదు. అందుకోసం వాళ్ళ నాన్న ఈతన్ని ఎలా అయినా కాపాడాలని ఆ టైం మెషిన్ ని ఆన్ చేయడానికి ఈతన్ డిఎన్ఏ మాత్రమే సరిపోయేలాగా లాక్ ని సెట్ చేస్తాడు. అలా చేయడంతో రెజినాకి ఎంతో కోపం వచ్చి వాళ్ళ నాన్నని అక్కడే కాల్చి చంపేస్తాది. వెంటనే జూన్ని పంపించి తన తల్లిని కూడా చంపించేస్తుంది. ఏ మనిషినైతే ఈతన్ ఇంతకాలం తన అన్నయ్య అనుకుంటాడో తానే తన తల్లిదండ్రులకి చావుకి కారణం అని తెలుసుకుని ఎంతో బాధపడిపోతాడు. వెంటనే కోపంతో రగిలిపోతాడు. ఆ టైం మెషిన్ ని ధ్వంసం చేయడానికి వెళ్తాడు. జూడ్ అప్పుడు ఎలాగోలా బయటకు వచ్చి ఈతనికి నిజం చెప్తాడు. తాను వచ్చిన పని అదే అని, ఒక్కసారి ఈతన్ ఈ టైం మెషిన్ ని యాక్టివేట్ చేయగానే తన్ని చంపేసి తాను గతంలోకి వెళ్ళిపోవడమే తన మిషన్ అని ఈతన్తో ఒప్పుకుంటాడు. కాకపోతే ఇన్ని సంవత్సరాల్లో జూడ్ కూడా ఈతన్తో ఒక కుటుంబం లాంటి బంధుత్వం ఏర్పరచుకుంటాడు. ఈతన్ని చంపడానికి మనసు రాదు. ఈ పని తాను చేయలేక తనని తాను కాల్చుకొని చచ్చిపోతాడు. మరోవైపు రెజీనా కొంతమంది మనుషులతో టైం మిషన్ కి అవతల పక్క అంటే 2067లో ఎదురు చూస్తూ ఉంటాది. కాకపోతే ఆ ద్వారం తెరుచుకోగానే రెజీనా షాక్ అయిపోతాది.
ఎందుకంటే అందులోంచి జూడ్ బయటికి రాడు. ఈతన్ ఎన్నో వందల సంఖ్యల్లో చెట్లను పంపిస్తాడు. వాటితో పాటు తన తండ్రిని చంపిన వీడియోను కూడా బయట పెడతాడు. దీని తర్వాత ఈతన్ టైం మెషిన్ ని పూర్తిగా ధ్వంసం చేసేస్తాడు. ఇంకా రెజీనాని పోలీసులు ఇంత నీచానికి పాల్పడినందుకు అరెస్ట్ చేస్తారు. ఈతన్ పంపిన మొక్కల సహాయంతో మళ్ళీ ప్రకృతిని పెంచే ప్రయత్నంలో ఉంటారు అక్కడ ప్రజలు. తన భార్యకు కూడా ఒక పువ్వుని గిఫ్ట్ గా పంపుతాడు ఈతన్. ఇది చూసి ఈతన్ ఫ్యూచర్ లోనే ఉండిపోవాలని నిర్ణయించుకున్నాడని శాంతకి అర్థమవుతుంది. ఈతన్ కూడా తన అన్నయ్య లాంటి జూడ్ ని క్షమించి అంత్యక్రియలు జరిపిస్తాడు. తిరిగి మళ్ళీ ఆ టైం మెషిన్ ఉన్న చోటికి వెళ్ళగా అక్కడ అంతా మారిపోతుంది. తన శవం ఇంకా అక్కడ ఉండదు. ఎందుకంటే తనను చంపిన జూడే ఇంకా లేడు కాబట్టి. బయటకు వెళ్లి చూడగా అక్కడ ప్రపంచం మొత్తం పూర్తిగా మారిపోయి ఉంటది. అంతా నార్మల్ గా ఎకో ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ లో ఉన్నట్టు ఉంటది. ఇదంతా చూసి ఈతన్ ఎంతో సంతోషిస్తాడు. ఈతన్ తీసుకున్న నిర్ణయాలే మానవ జాతిని పునర్నిర్మాణం చేయడానికి దారి తీస్తాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.